నమస్తే, నమస్తే. నమస్తే లింగన్న, నమస్తే.
అన్నా, 5 సంవత్సరాలు సర్పంచ్‌గా చేసినావు. ఊరికి ఒక్క మంచి పని చేయలే. వచ్చిన పైసా వచ్చినట్టు తిన్నావు. మళ్ళీ ఏ ధైర్యంతో నిలబడినావు నువ్వు?
అరే, అరే, ఒకటి గుర్తుపెట్టుకో లైఫ్లో. ఇప్పుడు కుక్క ఉంటుంది, కొడతాము, మళ్ళా ముక్క చూపిస్తే దగ్గరకు వస్తుందా రాదా?
వస్తుంది.
జనాలు కూడా అంతేరా. 5 ఏళ్ళు నువ్వు ఏం చేసినా అడగరు. ఇప్పుడు చుక్కిస్తున్నావా, ముక్కిస్తున్నావా, డబ్బు ఇస్తున్నావా ఒకటే అడుగుతారు. కుక్కలురా జనాలు. ఈసారి కూడా జనాలకు మందు పంచుతా, చుక్క ముక్క అన్ని పెడతా, కుక్కలాకొచ్చి నాకు ఓటేయాల. ఈసారి కూడా మనమే సర్పంచ్.
ఇది చూడనా, ఓ అసలు రూపము.
కొంచెం సంగతి చూద్దాం పారా.
ఆగరనా. వాంది కాదు తప్పు, మనది. యానాడైనా మందు లేకుండా పైసలు లేకుండా ఓటేసిరానా? మందుకి పైసలకి ఓటు అమ్ముకునేటోని కుక్కలాగా కాకుండా ఎట్లా చూస్తారు? ఓటు వేయాల్సింది చుక్కకి ముక్కకి కాదనా, నీతికి, మన ఊరి అభివృద్ధికి. అనా, ఇప్పటికైనా చుక్కకి ముక్కకి ఆశపడే కుక్కలా కాకుండా మన ఊరి మంచి కోసం ఓటేసే మనుషులమై ఆ పాత సర్పంచ్ గారి నమ్మకాన్ని ఒమ్ము చేద్దాం. ఓటు మన హక్కు, దాన్ని అమ్ముకొని దాని విలువ తగ్గించకండి. ఊరి మంచి కోసమే వినియోగించండి.